Kurnool జిల్లా దేవనకొండ మండలం karivemula గ్రామంలో అతి పురాతనమైనటువంటి బీరువా బయలుపడింది. అందులో ఏముందనేటువంటి ఉత్కంఠ మాత్రం కొనసాగుతుంది. అయితే ఆ బీరువాకు సంబంధించినటువంటి వారసురాలు, ఆ బీరువాకు సంబంధించినటువంటి యజమానురాలు సంబంధించిన వాళ్ళు మనతో మాట్లాడడానికి ఉన్నారు. చెప్పవా, అసలు ఆ బీరువా ఎక్కడి నుంచి వచ్చింది? మీరు ఎప్పుడైనా చూసారా లేకపోతే ఎట్లా?
ఎక్కడి నుండి నా పెళ్ళప్పటి అక్కడే ఉంది అది.
మీరు వదిలేండి.
నా పెళ్ళప్పటి ఉంటే అక్కడే ఉంది. నేను వచ్చి 40 ఏళ్ళు పైన ఉంటుంది ఈ ఇంటికి వచ్చి. అక్కడి ఉంటే అట్లే ఉంది. మా అత్తమ్మ కొనుక్కునింది దాన్ని. ఆయమ్మ డబ్బుల కోసము అన్నీ పెట్టుకునింది. అది అది అప్పటి నుండి అక్కడే ఉన్నది సుడి. మేము ఇంకా ఎవరు బాగా లోతువి మా బావ మేము మాది మాకిచ్చే ఆయన ఆయన తీసుకుని అందరూ హైదరాబాద్ పోయి మేము ఇడిచిపెట్టి ఒక 15 ఏళ్ళు ఉంటుంది ఇల్లు.
అంటే ఇప్పుడు నిన్న ఏమో పునాదులు తవ్వుతూ ఉంటే బయటపడింది మొత్తం అని చెప్తున్నారు.
కాదు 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 కాదు, ఊరికే అబద్ధం అనకూడదు. బయట పాఠశాల మీద పెట్టుకునేటివి దాన్ని. వాళ్ళు ఫోన్ చేస్తే దాన్ని తెచ్చి బయట పెట్టండి ఇట్లా కట్ట మీద అని చెప్పినాను. వాళ్ళు తెచ్చి అది ట్రాక్టర్కి వేసుకొచ్చి పెడతారు కదా, ఎవరు చేసినారో ఫోన్లు మీకు ఏం లేదు, తెచ్చి ఈడ పారేసినారు. ఈడ పారేసినప్పుడు ఇంకా అది ఆడ తేలింది ఈడ తేలింది అని పుకార్లు పుట్టినారు. మా నుంచి అయితే ఏం లేదు.
అంటే మీరు ఇల్లు అమ్మినప్పుడు ఎందుకోసమని దాన్ని తీసుకొని పోలేదు?
ఏదో ఏదైనా దేవాలయానికి ఇస్తాము మనం, దాన్ని తీసుకొని పోయి ఏం చేస్తాము దాన్ని. అది మా ఇండ్లు పట్టవు, చిన్న ఇండ్లు, బండలు బయలుపోతాం అంత లావుది. ఈడ దేవాలయములు అడుగుతుంటే ఇస్తాములే అంటే వాళ్ళు తీసుకోకపోయారు. ఇంకా వీళ్ళు గోడ గడిపినప్పుడు తీస్తామని వీళ్ళందరూ మా వాళ్ళు మా ఇంట్లో పనిచేసిన వాళ్ళు. ఇప్పుడు మనము తిని పోతే అది పాత ఇల్లు కింద పడుతుందమ్మా, వాళ్ళు జేసీబీ తెచ్చి దొబ్బినప్పుడు మనం ఆ బీరువాను బయటికి తెస్తాములే, బయటికి తెచ్చి ఏదన్నా అంటే మేము దేవాలయానికి చెప్పినాము. ఏదో కొన్నూరు సంతాత దేవాలయమో శంకులమ్మ దేవాలయమో ఎవరికో దానం ఇస్తాములే అనుకున్నాం అంతే.
అంటే మీరు చెప్తున్నారు, మీరు చూసామా బీరువా అంటున్నారు. అంటే ఆ తాళాలు మీతో ఉండేటివా లేకపోతే మీ అత్తనే మెయింటైన్ చేసేవా?
మా కొడుకు దగ్గర ఉండేవి హైదరాబాద్లో, ఆయన తలారి తెచ్చుకున్నాడు అవి.
కాదమ్మా, మీరు ఇక్కడ ఉన్నప్పుడు అంటే మీరు కుటుంబ సభ్యులంతా కలిసి ఉన్నప్పుడు దాన్ని తెరవడం కానీ, దాంట్లో ఏమైనా పెట్టుకోవడం కానీ, లేకపోతే అట్లా ఏమైనా వదిలేసి వెళ్ళిపోయారు ఏమన్నా?
కలిసినప్పుడు ఏం లేదు దాంట్లో ఏం వెళ్ళిపోయలేము, అన్నీ తీసిపోయినాము. భూముల పత్రాలు కూడా మా బావ ఎవరు వాళ్ళకే ఇచ్చినాడు. ఏటు లేవు చూడు, మీరు ఏమన్నా దాన్ని నరకండి, తిప్పుడు పెట్టండి, ఏం చేసినా దాంట్లో ఏం లేదు.
మీ పెద్దలు వజ్రాలు బంగారం ఇట్లా పెట్టేవాళ్ళు అని అంటున్నారు.
ఏటు వజ్రాలు లేవు, మాణిక్యాలు లేవు, ఏటు లేవు. కొనగొండి మీరే, మాకేమద్దు, మీరే కొనుక్కోండి.
అంటే మీకు సంబంధించినటువంటి వారసులు ఈ ఎదురుగా ఇల్లు ఉంది, అక్కడ ఇల్లు కట్టుకునే సమయంలో 2 కుండలు దొరికాయి, దాంట్లో బంగారు నాణ్యాలు ఉన్నాయని చెప్తున్నారు.
వాళ్ళు వాళ్ళు కాదు, వాళ్ళు కాదు,
అట్లా ఏమైనా ఉన్నాయా ఇందులో?
లేవు లేవు లేవు. అది భూమి లేదు కాదు, అది బయట ఉండే మాకు కండ్లు ఎదురుగా. బీగండ్లప్ప కూడా ఉండే సార్. అది కాదు కాదు, ఊకే ఎందుకు అబద్ధం చెప్ప.
మరి ఎందుకోసమని పునాదుల్లో నుంచి వచ్చింది, పురాతనమైనది, దానిలో ధనం ఉందంటున్నారు.
ఎవరో శిలుమ వచ్చింది, వానకి అంత బుంగలు పడి అవి పడి ఇవి పడి చిల్లుము వచ్చింది. అది భూమి లేదు కాదు, భూమిలో మీకు కూడా తెలుదా, భూమిలో ఉంటే పొక్కు పట్టదా ఇనుము, ఇన్నాళ్ళు ఎట్లుంటుంది?
అంటే ఇప్పుడు బయట చాలా చోట్ల బంగారు ఆభరణాలు బయటపడుతున్నాయి, బంగారు ఈ బిందెలు, లంకె బిందెలు బయటపడుతున్నాయి కదా, అలా ఏమైనా ఉండొచ్చా?
ఏమో మాకైతే తెలియదు అసలు బాబు. అది మాత్రం బయట కట్ట మీద ఉండే. అందరు గాయప్ప కూడా మా ఇంట్లో చిన్నప్పటి నుండి గాసం చేసినాడు గాయప్ప. ఆయప్ప
అది మీ పెద్దలది కాదు, మీరు ఉన్నప్పుడు చూసామంటున్నారు అంతేనా?
పెద్దలదే, పెద్దలదే అంటే తెచ్చి పెట్టుకునింది ఆయమ్మ, మా అత్తమ్మ దాన్ని కట్ట మీద. ఆయమ్మ డబ్బులు గసగాలకి ఇవ్వడము, దాంట్లో పెట్టుకునడము. అప్పుడు బ్యాంకులు లేవు, తెలియవు, అట్లా జరిగింది. ఆయమ్మ ఏమన్నా బంగారు గింగారు దాంట్లో పెట్టుకునడము, అట్లా కూలోళ్ళకి డబ్బులు ఇవ్వడము, అంటే అట్లా చేసుకునింది ఆయమ్మ.
మరి మీ ఇల్లు, ఈ ఇల్లు అమ్మేశారు కదా, ఈ ఇల్లు అమ్మేశారు, ఇక్కడ ఉన్నాయి మొత్తం ఇక్కడ ఉన్నటువంటి నరసింహులు వాళ్ళకే అంటున్నా, మాకే చెందుతాయని వాళ్ళు అంటున్నారు, మీరేమంటారు?
వాళ్ళ ఎట్లా చెందుతావు, వాళ్ళకి ఉంటే దాంట్లో చెందుతావే చెందుతావా, దాంట్లో ఏడుతుందని వాళ్ళని అడగమంటే మమ్మల్ని.
అంటే ఆ పురాతనది కూడా నాదే, ఆ బీరువా కూడా మాదే అంటున్నారు కదా.
వాళ్ళు ఏమనలే, మాదనలే ఎవరని ఊక వాళ్ళని అన్యాయం ఎందుకడ మాదనలే ఏమనలే. బయట వాళ్ళే మాకు ఫోన్ ఆడబెట్టాలి ఆడబెట్టాలి బీరు అంటే బయట ఇట్లా కట్ట మీద పెట్టండి, ఏమో దేవాలయానికి అడుగుతున్నారు ఇస్తాంలే అని చెప్పినాము అంతే.
ఈ బీరువా పురాతనమైనది అయితే కాదు, మా అత్తమామలు ఈ వాడారు. మా కుటుంబంలో పనిచేయడానికి, మా యొక్క ఇంటికి పనిచేసేటువంటి పని మనుషులు వచ్చేటువంటి వాళ్ళకి, కూలీ నాలీ చేసేటువంటి వ్యక్తులకి మేము నెల జీతాలు బత్తాలు ఇచ్చేటువంటి సమయంలో మా అత్తమ్మ అది ఓపెన్ చేసి ఇచ్చే పునాదుల నుంచి బయటకు వచ్చింది అయితే కాదు, గోడ పునాది పక్కన పెట్టినటువంటి ఆ బండల మీద ఉంది. అయితే పురాతనమైన ఇల్లు పడిపోయి దాని మీద పడిపోవడంతో అందులో నుంచి బయటపడిందే తప్ప ఇది అతి పురాతనమైనది అయితే కాదు. అది నేను చూశాను, అందులో ఏమీ లేదు అని ప్రత్యక్షంగా ఉన్నటువంటి సాక్షి ఈ ఇల్లు అమ్మినటువంటి యజమానురాలు RTV తో చెప్తున్నారు. కెమెరా పర్సన్ చందుతో హుస్సేన్, RTV kurnool.